బాపట్లోంచి వచ్చారు. మోపిదేవి బాపమ్మ. ఏం పేరు ఇది? ఇట్రా పైకి రా. నడుము వెన్నుపూస సరిగింది, అరిగిందా? ఆపరేషన్ చెయ్యాలి అన్నారు. కాళ్ళు నొప్పులు, గ్యాసు, తలనొప్పి, చెవిలో రంధ్రం ఉంది, నొప్పి, బీపీ. మీకేనమ్మా? ఏం పేరు?
నాకేనయ్యా.
మోపిదేవియా?
బాపమ్మ అయ్యా, బాపమ్మ.
బాపమ్మ, మోపిదేవి బాపమ్మ.
అవునయ్యా.
నడుము ఏంటి?
నాకు ఎన్నో పొద్దు జరిగిందన్నారయ్యా డాక్టర్ గారు, ఆపరేషన్ చేయాలన్నారు.
వెన్నుపూస జరిగిపోయింది అన్నారా? అక్కర్లేదమ్మా, ఇక్కడికి వచ్చావు కదా. నడుము వెన్నుపూస సరిగిందా? జరిగిందా?
జరిగిందన్నారయ్యా.
సరిగింది. ఆపరేషన్ చెయ్యాలి అన్నారు.
అవునయ్యా.
కాళ్ళు నొప్పులు ఉన్నాయా?
బాగయ్యా.
గ్యాస్ కూడా ఉంది, తలనొప్పి ఉంది, చెవిలో రంధ్రం ఉందా?
ఉందయ్యా, బీపీ ఉంది. ఉందయ్యా.
ఇది ఎప్పటి నుంచి ఉంది చెవిలో రంధ్రం?
ఇది 6-7 సంవత్సరాల నుంచి ఉందయ్యా. దేవుణ్ణి నమ్ముకున్నాక నొప్పి తగ్గింది,
నొప్పి, బీపీ రెండు ఉన్నాయి. చెవిలో రంధ్రం ఇప్పుడు ఉందా?
నొప్పి వస్తుందయ్యా.
మాట్లాడమ్మా. ఏ చెవి వస్తుంది నొప్పి?
ఈ చెవి కుడి చెవి.
చెవిలో దూదులు తీసే ఇట్రామా, ఆవిడ నడవాలి ఇట్రా. చెవిలో దూదులు తీసే, చెవి పెట్టుకో. చెవి మోత వస్తుందా? నువ్వు కళ్ళు తెరవమ్మా.
అవునయ్యా.
చెవు నొప్పి వస్తుందా?
అవునయ్యా.
మోత వస్తుందా? మోత వస్తుందా? అవునా? ఆమేన్. చప్పట్లు కొడదాం అందరము. ప్రభువుని కనపరచండి, చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్, హల్లెలూయా. పట్టుకో పట్టుకో.
లేదయ్యా.
The fire. ఆమేన్. లేవాలి, చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఇటు అమ్మా, అలాగే చూడు అమ్మ, నన్ను చూడు. మీ అమ్మేమో నన్ను చూడొద్దంటే అటు జనాలు చూస్తుంది. నన్ను చూడు, అలాగే చూడు. ఆమేన్. లే, ఆమేన్. పరిశుద్ధాత్మ దేవుని దిగో, లేవాలి స్పీడ్గా. నడువులో నొప్పి ఉందంట, ఎముకలు అరిగిపోయేదని చెప్పారు. ఆమేన్. లేవాలి లేవాలి. ఆమేన్. ఇప్పుడు మైక్ ఇవ్వండి ఆవిడికి. మీ పేరేంటి చెప్పండి ఇప్పుడు, అర్థమయ్యేటట్టు చెప్పండి మీ పేరు.
సరేమ్మా, సరే అయ్యా.
ఏం పేరు నీ పేరేంటి?
నా పేరు బాబమ్మ అయ్యా.
నడుము అరిగిపోయింది అన్నారా లేకపోతే ఏమన్నారు? అది జరిగిందా?
జరిగిందన్నారు ఎన్ని పొద్దు.
మామూలుగా నొప్పి ఉంటుందా నీకు అప్పుడప్పుడు?
బాగా నొప్పి అయ్యా.
ఇప్పుడు ఉందేమో చూడమ్మా.
ఇప్పుడు లేదయ్యా, ఇప్పుడు లేదయ్యా.
లేదా? అసలు ఇలా కింద పడి లేవటం అంటే చిన్న విషయం కాదు కదా. లేకగలవా? అట్లాగా లేవలేదు.
లేవలేనయ్యా.
హల్లెలూయా చెప్పండి అందరూ కూడా గట్టిగా చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. ఇటు తిరుగు, నన్ను చూడు, నన్ను చూడు, నన్ను అలాగే చూస్తూ ఉండు. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. Thank you Jesus. పడుకో. The fire, the Holy Spirit. చప్పట్లు కొట్టాలి గట్టిగా, ప్రభుని కనపరచుతూ చప్పట్లు కొట్టాలి. ఆమేన్. రాజులకు రాజు అయినా పడుకో. ఆమేన్. అభిషేకంతో పరిశుద్ధాత్మ గొప్ప బలమైన అభిషేకం.
ఆమె అసలు చెవిలో మూత అయితే ఎందుకు వస్తుంది? చెవిలో మూత అలాగే ఎందుకు వస్తుంది నీకు?
బెజ్జం పడింది అన్నారయ్యా డాక్టర్లు.
బెజ్జం పడిందని డాక్టర్లు చెప్పారా? స్కానింగ్ తీసారా?
తీసారయ్యా, ఆపరేషన్ చేయాలన్నారు.
చెవి కూడా, చెవికి ఆపరేషను,
20,000 అడిగారయ్యా, 25,000 అడిగారు, 20,000 ఇస్తాను.
చెవికి ఆపరేషన్కి నడానికి
నడుంకి ఇంత అనలేదు, చేస్తామన్నారు ఆపరేషన్ చేస్తామన్నారు.
6 లక్షలు తీసుకుంటారు. 6 6 6
మీ యాడ్ చూస్తాం అయ్యా రోజు, నేను టీవీ వస్తాయా చూస్తున్నాయా.
కాదు, నేను టీవీలోనే వస్తాను. 6 పురకులు వస్తాయి, అన్నీ చూస్తావా?
ఇంట్లో కొంచెం టిఫిన్ వేసుకుంటానయ్యా,
వంటలో అదే ఓన్లీ టిఫినేనా?
బజ్జీ పునుగులు వేసుకుంటా.
ఓకే. ఇలా వంగుని లేచి చూసుకో బాగా ఫ్రీగా. చప్పట్లు కొట్టండి. ఆమేన్. పాపము టిఫిన్లు చాలు ఇక చాలు. అటు అటు అటు. అయితే టిఫిన్లు వేసుకుని బతుకుతావమ్మా. ఎంతమంది పిల్లలు నీకు?
నాకు ఇద్దరు కూతుళ్ళు అయ్యా.
కొడుకులు లేరా? మీ వారు ఏం చేస్తాడు?
ఏం చేయ పెద్దోడు అయిపోయాడు, అదరు కాటా పోయేవాడు, బెంగళూరు ఒడ్డు రాలేదయ్యా, రాలేడని సెలవు తీసారయ్యా.
ఏడు వచ్చాడా? ఇప్పుడు నీ చెవి తగ్గిపోయినట్టయినప్పుడు చెవి తగ్గిపోయింది.
తగ్గిందయ్యా, తగ్గిందయ్యా, నడుము కూడా తగ్గిందయ్యా.
నడు నడు. ఇప్పుడు ఇవన్నీ ఎన్ని సంవత్సరం బట్టి ఉంది బాధలు ఇవన్నీ?
నాకు 6 సంవత్సరాల నుంచి ఉందయ్యా.
ఆరా? పడుకో పడుకో పడుకో. The fill the Holy Spirit. Amen. యేసయ్య నామములో మహిమ. నీకు మేము ప్రార్థన చేశాక ఆయిల్ కూడా ఇస్తాం, అది తీసుకుని వెళ్ళాలి మీరు.